శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతోపాస్మహే. అటుకులు కొబ్బరి పలుకులు చిట్టి బెల్లము నాన బ్రాలు చెరుకు రసంబు నీటి లాక్షణ గృహస్థును పడతరంబు అవింది చేసి ప్రార్థింతు మది. తొండమనేక దంతము దూరపు పజ్జయో మహస్తం ఎండు బ్రేగజ మెల్లం చూపులు మందహాసమున కొండుక గుజ్జు రూపమున కోరిన విద్య పార్వతీ తనయ ఓయ గణాధిప నీకు మృక్కిదను. తొలుత విఘ్నమస్తమంచు ధూర్జనందన నీకు మృక్కిదను. ఫలితము సేవే నేను ప్రార్థన చేసేది నేకదంత నా వలపలి చేతి గంటను వాక్కున ఎప్పుడు బాయకుండు నా తలుపున నిన్ను వేడదను దయ గణాధిప లోకనాయక. తలచితనే గణనాథుని తలచితనే విఘ్నపతిని తలచిన పనిగా తలచిన హే రమ్ముని తలచిన విఘ్నం తొలగించుకుని. అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నాన బ్రాలు చెరుకు రసము నీటి లాక్షణ గృహస్థును పడుతురమ్మ ఇందు చేసి ప్రార్థింతు మదిని. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. ఈరోజు బుధవారం అండి. భగవంతుడి ఈ విధంగా దీపారాధన చేసుకున్నాను. దేదీప్యమానంగా విరాజిల్లుతున్నారు చూసారా. ఆయనకు బెల్లపు ముక్క గెరక పెట్టేసుకొని ఇంట్లో పూసిన పూలతోటే ఈ విధంగా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మునగాకు ఫ్రై తయారు చేసుకున్నానండి మధ్యాహ్నం లంచ్లోకి. అలాగే ఉదయం దోశలు అనమాట. మినప దోశ, మినపప్పు పచ్చజొన్నలతోటి దోశలు నేను ఇంట్లో ఎలా తయారు చేసుకుంటానో అలా తయారు చేసుకున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత మీకు వీడియోతో మీ ముందుకు వచ్చానమాట అండి. ఇక ఉదయం బ్రేక్ఫాస్ట్ కోసమని పొట్టు మినపండి, రెండు స్పూన్లు మెంతులు, అలాగే కొద్దిగానే బియ్యం వేసుకుంటాను. పచ్చజొన్నలు నానబెట్టుకుంటానండి బియ్యం బదులు ఎక్కువగా. ఇక నాలుగైదు సార్లు బాగా వాష్ చేసుకొని రాత్రి కానీ అలాగే క్రితం రోజు ఉదయం కానీ ఆ వాటర్ పోసుకున్న వాటర్ అంతే ఉంచుకుంటానండి. తెల్లారి ఉదయాన్నే మిక్సీ పట్టేసుకుంటాను, లేదంటే రాత్రి మిక్సీ పట్టేసుకుంటాను. ఆ ఉన్న వాటర్ తోటే మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. ఆ వాటరు పారబోయిన అనమాట అండి. ఇక దోశలకి రెడీ అవుతున్నాయి అనమాట అండి.
పూజ అయిపోయిందండి. ఇదిగోండి దోశల పిండి మిక్సీ వేసేసుకున్నాము చక్కగా. నల్ల పొట్టు మినప్పప్పు అండి, అందుకే నల్లగా ఉంది పిండి. ఓకేనా. ఇదిగోండి చట్నీ కూడా రెడీ చేసేసాను, కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ అనమాట. చక్కగా తాలింపు పెట్టేసుకుంటాను. ఇక దోశలు రెడీ చేస్తున్నాను. దేవుడి దీపారాధన చేసుకున్నాను. ఈరోజు బుధవారం అండి. వినాయకుడికి చక్కగా బెల్లపు ముక్క పెట్టేసుకొని దీపం అయితే వెలిగించుకున్నాను.
ఇలా కొంచెం పచ్చజొన్నలు కూడా వేసానండి. పచ్చజొన్నలు అలాగే కొంచెం బియ్యము మెంతులు పెట్టేసి నానేసుకుంటాం కదా మనం. ఈ దోశల పిండి అనేది ఇంక ఈ విధంగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంట్లో వీడియో అనేది తీస్తున్నానండి. అప్పుడప్పుడు ఇలా మనం కనిపిస్తూ ఉన్నాము. మా వారికేమో మెత్తగా దూదుల్లా ఉండాలండి, నాకేమో రోస్ట్గా ఉండాలన్నమాట. కరకరలాడుతూ ఉండాలి దోశ అనేది. మా వారికేమో మెత్తగా ఉండాలన్నమాట. అలా మన ఇష్టం, మన చేతులతోటి ఎలా తయారు చేయాలంటే అలా తయారు చేసుకోగలుగుతాం కదా. చిన్న స్పూన్ తోటి ఈ విధంగా కొంచెం లైట్గా అలా వేస్తానండి. స్పూన్ కూడా చిన్నదనమాట. నూనె ఆయిల్ మనకి అవాయిడ్ చేస్తాం కదా, భగవంతుడికి దేదీప్యమానంగా విరాజిల్లిపోతుంది దేవుడు అరమారంతా కూడా చక్కగా. వర్షం పడుతుందండి, రెండు రోజుల నుంచి బాగా కొంచెం లైట్గా పడుతూనే ఉన్నది వర్షం. చాలా చల్లగా ఉన్నది క్లైమేట్ అంతా, హాయిగా వాతావరణం అంతా కూడాను. ఇక ఇల్లు ఒళ్ళు మొత్తం కూడా చల్లగా ఉంటుందండి.
దోశ మా మిస్సెస్ అట్లా తీసి అట్ట వేస్తుంది. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా సగం దోశ కానీ లేదంటే మధ్యలో బండు గీతలు ఉంటాయి చూడండి,
చపాతీలు చేసినానండి, దోశలు వేసినా సరే, ఏ పని చేసినా సరే నా చేతులతో నేను చెయ్యాలని నా తపన, ఆదుర్త, చక్కగా చేసి పెట్టుకుందాం అనే ఉత్సాహం అన్నమాట, కోరిక. ఇక వీళ్ళ చేతులకి ఇవ్వనండి పిల్లలకి. మమ్మీ నువ్వు చేసుకుంటావు నీ చేతితోటి, నువ్వు శ్రమ తగ్గించుకో అంటారు, మేము చేస్తాం మా చెప్తే అంటారు. కానీ నా చేతులతో నేనే స్వహస్తాలతోటి ప్రేమను రంగరించి చక్కగా తయారు చేసి వాళ్ళకి ఇవ్వాలని నా కోరిక అనమాట. పైపెచ్చు నాలాగా చేత కాదని వాళ్ళకి రానివ్వనండి, దగ్గరికి రానివ్వను అనమాట. చూసారా, ఇలా అలా చేసి ఇక మనం ఆయిల్ రాసే పని లేదండి. ఫస్ట్ రాసాం కదా, మనం ఆయిల్ రాసే పని లేదు. చక్కగా వీళ్ళ చపాతీలు ఏదైనా ఏవి ఏ పూరీలైనా
ఆ రౌండ్ నాకు రాదండి. ఆ రౌండ్ రాదు. మనం తిప్పుతుంటే సగం గడ్డి కరుసుకొని పైకి లేసిద్ది, మధ్యలో త్వరలో వస్తాయి అన్నమాట.
మేము చేస్తేనో మా మిస్సెస్కి నచ్చదు, అందుకని చెప్పి ఆమె కష్టపడి చేసుకుంటుంది. సరే నాయనే పోసుకుంటానా కూడా కాదులే, నీకు కూడా నేనే పోసి పెడతాను చెప్పి నుంచుంటుంది.
నాకు
ఇంకా ఆ రకంగా
తృప్తిగా ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా దోశలు చట్నీ రెడీ. చట్నీ లేనిది తినరండి, ఫస్ట్ నుంచి అలవాటే. ఎప్పుడు కొబ్బరి చే కొబ్బరి చిప్పలు చిన్నప్పుడు మా నాన్నగారు తీసుకొచ్చి మా ఇంట్లో దగ్గర నుంచి మాకు అలవాటు. అలాగే మా పెళ్ళైన దగ్గర నుంచి చట్నీ లేనిది తినమన్నమాట. ఇడ్లీలోకైనా దేంట్లోకైనా దోశలోకైనా చట్నీలు ఉండాలి, పక్కన సైడ్ కూర ఉండాలన్నమాట. లేదంటే తినరన్నమాట, తినబుద్ధి కాదు. చేసుకునేది ఏందో మనం పై ఎగస్ట్రా తిండ్లు అవి ఏం తినం కాబట్టి ఇంట్లో ఫోన్ ఫుడ్డే కాబట్టి చక్కగా మనం చేసుకునే విధానం చక్కగా చేసుకున్నాం అనుకోండి, కడుపుకే కదా మనం తినేది, ఇతర ఖర్చులు మేము పెట్టమండి ఎక్కువగా. ఇక కాబట్టి ఇదన్నా సరే తృప్తిగా చేసుకొని తిందామనేది అనమాట మా ఆలోచన ఫస్ట్ నుంచి కూడాను.
బయట తినం కానీ ఇంట్లో ఎవరు చేసుకుంటామండి పర్ఫెక్ట్గా.
పర్ఫెక్ట్గా చేసి కడుపారా
కడుపార తింటాం. చేసుకున్న రెండు రోజుల తర్వాత అయినా మూడు రోజుల తర్వాత నాలుగు రోజులు పట్టినాయి చేసుకుని కడుపార తింటాం. బయట మాత్రం అసలుకి తినం, రూపాయి ఖర్చు పెట్టం, తినం.
రూపాయి ఖర్చు పెట్టమండి.
తెచ్చుకున్నా కూడా ఇంట్లో చేసుకుని తినాల్సిందే. కానీ ఫస్ట్ నుంచి అంతే అండి, పిల్లలు చిన్నప్పటి నుంచి మేము అంతే అలవాటు పడ్డాం. ఇప్పుడు అంతే.
చేసుకోవటం అమృతంగా చక్కగా మా నాకు చేతనైన వరకు అమృతంగా తయారు చేసి పెట్టుకోవాలని నా కోరిక అండి. ఏ భార్యకైనా సరే, ఏ తల్లికైనా సరే, ఏ గృహిణికైనా, ఏ స్త్రీకైనా అలానే అనిపిస్తూ ఉంటుందండి. పొదుపుగా చేసుకోవాలి, అలాగే పెట్టుకోవాలి భర్త పిల్లలకి అనేదే ఉంటుంది కదా, అలా ఎవరికైనా అంతేనండి. ఇక టిఫిన్ చేసిన తర్వాత, ఈ దోశలు పోసిన తర్వాత నేను తినేటప్పుడు చేస్తా. ప్రతిరోజు టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేస్తూ చూపిస్తున్నాం కదా, ఈరోజు మన ఇంట్లో టిఫిన్ ఎలా ఉంటుందో, రుచిగా ఎలా తయారు చేసుకుందామో చూపిస్తాం, ఓకేనా? వండి టిఫిన్ రెడీ అయిపోయింది. చూసారా, స్వామి దేవుడి అర్మారంతా దేదీప్యమానంగా కళకళలాడిపోతున్నది కదా లైటింగ్ తోటి. ఈరోజు బుధవారం. బుజ్జినైన బొజ్జినైన వరాలస్వాములు, కుప్పస్వాములు, కన్న బంగారాలు, బంగారు కొండ చక్కగా బెల్లపు ముక్క ఆరగించుకుంటూ కూర్చున్నారు. బెల్లం అంటే ఎంతో ఇష్టం కదా, గరిక బెల్లంతో తెల్ల జిల్లేడు పూలతోటి ఆరగించుకుంటూ తింటూ కూర్చున్నాడు స్వామి. ఇక మనం కూడా దోశలు తిందామండి. ఇక రెండు దోశలు అనమాట. కొంచెం అయితే అల్లప చట్నీనండి, పల్లి చట్నీ.
ఓకే, ఇక తిందామండి దోశలు. ఓకేనా? రెడీ, ప్లేట్స్కి రెడీ అయిపోయాయి అండి దోశలు. మన ఇంట్లో టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉన్నాయో. ఈరోజు దోశలు అనమాట, మినప దోశ, ప్లెయిన్ దోశ, అల్లపు చట్నీ, అల్లపు చట్నీ, పల్లీ చట్నీ.
మెత్తగా బ్రహ్మాండంగా ఉన్నాయండి, బాగుందండి. మెత్తగా దూదుల్లాగా బాగుంది,
ఎలా ఉన్నాయి?
వెళ్ళిపోతున్నాయి, బాగున్నాయి.
మేగడ ఉండట్టుండే వెన్నపూసలా కరిగిపోతున్నాయి నోట్లో పెట్టేసుకుంటే. మెత్తగా ఉండాలిగా,
మనకు మెత్తగా ఉండాలండి,
మెత్తగా ఉండాలి.
బాగున్నాయండి.
బాగున్నాయా? ఓకే, ఎంజాయ్.
చట్నీ కూడా గట్టిగా బ్రహ్మాండంగా చేసింది మా మిస్సెస్.
బాగా పొగుడుతారనమాట. పొగిడి మనల్ని బాగా మునగ చెట్టు ఎక్కిస్తారండి వాళ్ళ అవసరాల కోసం కదండి. మన ఆడవాళ్ళ అందం అంతే కదా. అయినా సరే వాళ్ళు పొగిడినా పొగడకపోయినా మన ధర్మం మనం చెయ్యాలండి. వాళ్ళ ధర్మం వాళ్ళు నిర్వర్తిస్తారు. ఓకే, ఎంజాయ్ చేయండి.
ఎంజాయ్ చేస్తానే ఉన్నా.
అంటే మన ఇంట్లో దోశలు అనమాట. నాకేమో రోస్ట్గా ఉండాలి, మెత్తగా ఉండాలి కాకుండా కొంచెం అయితే తీసి ప్రక్కన పెట్టేసేస్తాను. సూక్ష్మజీవులు క్రిమి కీటకాలు అవి తింటాయి కదా. ఆయిల్ తక్కువగా వేసుకుంటాము, చక్కగా పప్పు ఎక్కువ వేసుకుంటాము. అదృష్టం కమ్మగా రుచిగా అమృతంలో మేగల్లా ఉన్నాయి. ఈ పూట మా దోశలు. అల్లపు చట్నీ కూడా సూపర్గా ఉంటుందండి. అమృతమే, స్వర్గాన్ని అందుకోవచ్చు. ఇంట్లో ఫుడ్ వేరు కదండి, ఎప్పుడైనా మన స్వహస్తాలతో మనం తయారు చేసుకుంటాం కదా. సూపర్ అండి, సూపర్. ఇదిగోండి మా వారు మునగాకు కోసుకొచ్చారనమాట. ఈరోజు మునగాకుతోటి ఫ్రై తయారు చేసుకుందాము, కోడిగుడ్డు ఫ్రై తయారు చేసుకుందామండి. ముందుగా ఆకుని ఈ విధంగా చక్కగా ఆకంతా కూడా గీరేసుకుంటే జన్ని గిన్నెలో పెట్టేసుకొని కడిగేసుకుందామండి. ఎంతో ఆరోగ్యం మనకి, మునగాకు ఎంతో ఆరోగ్యకరమైందండి. ఆకుకూరలు అన్నింటిలో కూడా మునగాకు శ్రేష్టమైనదనమాట. ఈ ప్రతిరోజు కూడా కొంచెం గనక మనం కడిగి వాష్ చేసుకొని చక్కగా నీడ పట్టున ఆరబెట్టేసుకొని పొడి తయారు చేసుకొని ప్రతి కూరలో కూడా వేసుకున్నా కూడా ఒక స్పూను మనకి ఎంతో శ్రేష్టం అండి, ఎంతో ఆరోగ్యకరం అనమాట. మునగాకు మించిన కూర లేదండి. ఇదిగోండి చక్కగా చూసారు, మునగాకు ఒలిసి పెట్టారు.
ఇదిగోండి ఈరోజు మునగాకు తెచ్చుకున్నామండి. ఆకుకూరలో రారాజు మునగాకండి. ఇది శుభ్రంగా ఇట్లా చేసుకొని కడిగి ఎండబెట్టుకొని నీడ పట్టున పొడి చేసుకొని రోజు కూరలో ఒక స్పూన్ చాలండి. మనకి ఎటువంటి నొప్పులు ఉండవు. కానీ మనం పాటించాం కదండి. సీసాల్లో ట్యాబ్లెట్ చేసుకోమంటే దిట్టంగా చేసుకుంటాం. ఇది మాత్రం మనం పాటి ఎవరు పాటించండి, మీరే కాదు మేము కూడా పాటించాం. అది
వారానికి ఒకసారి తయారు చేస్తాను.
వారానికి ఒకసారి ఇట్లా చేసుకుంటే చాలా మంచిదండి.
ఇలా మునగాకు పప్పులో పెట్టుకోవచ్చు, లేదంటే ఏమి ఇలా కారం తయారు చేసుకోవచ్చు అండి. మునగాకు కారం పొడి తయారు చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను తయారు చేసినట్లుగా ఆ కోడిగుడ్లు కాట్ చేసుకొని మనం పొరటులాగా ఫ్రై లాగా తయారు చేసుకోవచ్చు. అలా అయితే తినటానికి ఇంపితంగా ఉంటుంది, తినొచ్చు అనమాట అండి.
రకరకాలు చేసుకోవచ్చు, వట్టి ఫ్రై చేసుకోవచ్చు, పప్పులో పెట్టుకోవచ్చు, ఇట్లాగా కారపొడి చేసుకోవచ్చు.
తయారు చేసుకోవచ్చు, కారపొడి తయారు చేసుకోవచ్చు.
ఏం సరే మన పొట్టలో పోవటం ముఖ్యమండి. ఇది అట్లా పోనీయాలి.
అదే అవును,
పోనిస్తే మనం హాస్పిటల్కి వెళ్ళే పని కూడా ఉండదండి. కానీ హాస్పిటల్ మనం చూడాలి కాబట్టి ఇది తినం.
అదే డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి హాస్పిటల్కి.
అదైతే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇది మాత్రం మనం చేయం.
అదే
మేము కూడా అండి, మిమ్మల్ని అంటలేదండి, అందరూ అంతే.
మన ఇళ్ళ దగ్గరే ఉంటుందండి, కనపడేదన్నమాట.
మన కంటి ముందు కనపడేది ఇది.
మన ఇంటి దగ్గరే ఉంటుంది అనమాట మునగాకు బాగా. పూర్వం రోజుల్లో మునగాకు చెట్లు, గోరింటా చెట్లు, వేప చెట్లు ఇవన్నీ మనకి సమీపంలో మన ఇళ్ళ ముందే ఉంటాయండి. ఇలా తయారు చేసేవాళ్ళు మన పెద్దలు.
ఇళ్ళ ముందు ఏంటండి, మునగాకు ఎండాకాలంలో గేదెలకి కాళ్ళు నొప్పులు వచ్చినా మనుషులకి బెనికినా కూడా ముందు మునగాకు వేడి చేసుకొని కట్టు కట్టేవాళ్ళు.
మునక్కాయలు కట్టుకట్టేవాళ్ళు.
అసలు అదే మందు.
ఎంత అవును,
ఇంకా మరుసటి రోజు కల్లా వెళ్ళిపోయింది నొప్పి.
లాగేసిద్ది అనమాట నొప్పి అంతా కూడా తీసేసిద్ది.
ఇవాళ ఏముందండి, కట్లు వచ్చినాయి, బిళ్ళలు వచ్చినాయి, టాబ్లెట్ వేసుకోవడం, పరిగెత్తటం. అది
ఇదిగోండి మునగాకు చక్కగా ఇక ఇంకా వాష్ చేసుకుందాం అండి. చక్కగా ఇలా ఒకటికి నాలుగు సార్లు ఈ విధంగా బాగా వాష్ చేసుకోవాలండి. మునగాకున్న డస్ట్ మొత్తం కూడా పోతుందన్నమాట.
జల్లిగిన్నెలు వేసుకొని చేసుకుంటే డస్ట్ అంతా బెజ్జాల నుంచి కింద పోతుందండి, కారిపోతుంది.
చక్కగా ఇలా చక్కగా నీట్గా ఆకుకూరలు ఎంత చక్కగా కడిగితే అంత మంచిదండి. ఓకేనా? అట్లా కడుక్కోవాలి నీట్గా. ఆకును కూడా చక్కగా ఇలా ఇలా తుంచి పెట్టేసుకోండి నీట్గా, త్వరగా మగ్గిద్ది అనమాట. ఇలా చేసేసుకోండి. నెక్స్ట్ తర్వాత ఇగోండి రెండు కోడిగుడ్లు పెట్టుకున్నాను. ఎల్లిపాయ కారం అండి, చిన్నుల్లిపాయ కారం అన్నమాట, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, కారం అనమాట అండి. అలాగే సాల్టు, ఉల్లిపాయ తరిగి పెట్టేసుకున్న కరివేపాకు. ఇక ఇంతేనండి, మనం తాలింపు పెట్టేసుకుందాం గ్యాస్ వెలిగించేసుకొని.
ఆయిల్ వేసుకున్నాం. ఇదిగోండి అన్నం పెట్టుకున్నాం అనమాట మా వారికి నాకు. కుండలో వండుకుంటామండి అన్నం. అన్నం అనేది ఇలా పిడతలో ఉంటే శ్రేష్టం అని చెప్పేసి ఇలా వండుకుంటాం అనమాట. తిరుపతమ్మ తల్లి కుండ అనమాట అండి ఇది. చక్కగా అక్కడ అమ్మవారి దగ్గర పొంగలు పొంగించుకున్న తర్వాత తెచ్చుకొని ఇంకా ఇలా ప్రతిరోజు యూజ్ చేసుకుంటాం. మా ఇద్దరికి సరిపోతుంది. తాలింపు గింజలు వేసుకున్నాం. తాలింపు గింజలు పొట్టు మినపప్పుతో సహా నేను వేస్తానండి. పొట్టు మినపప్పు శ్రేష్టం అని చెప్పేసి తాలింపు గింజలు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర. సాయిపప్పు వేయను అనమాట. పంటి కింద పడ్డ రుచిగా కమ్మగా ఉంటుందని చెప్పి పొట్టు మినపప్పు తాలింపు గింజల్లో వేసుకుంటా. ఇదిగోండి కరివేపాకు. మన ఇంట్లో మొక్కలు ఉన్నాయి కరివేపాకు మొక్కలు, ఇంకా చెట్టు కాలేదులేండి. ఆ మొక్కలు చక్కగా కరివేపాకు మంచి గుమగుమలాడుతుంది, అది మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి ఉల్లిపాయ తరిగి పెట్టేసుకున్నాను, ఉల్లిపాయ వేసుకున్నాను. ఇది కొంచెం అట్ట మగ్గనిస్తున్నామండి, మరీ బ్రౌన్ కలర్ కాకుండా కొద్దిగా అలా మగ్గనిస్తున్నాం. ఇదిగోండి మరీ బ్రౌన్ కలర్ కాకుండా అలా ఊరకట్ట నూనెలో అట్లా మగ్గితే చాలండి. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు అండి, ఇప్పుడే వేసేసుకుందాము. ఇదిగోండి కొట్టిన పసుపు అనమాట, మన ఇంట్లో అలా పసుపు వేసుకున్నాము. తర్వాత సాల్ట్, ఇదిగోండి సాల్ట్ తగ్గ వరకు చక్కగా కొంచెం చాలు. ఇలా అనుకొని ఇప్పుడు ఇక మనము ఈ ఆకు వేసేసుకుందాం. గ్యాస్ సిమ్లో పెట్టేసుకోండి. ఇలా చూసారా, ఇలా చక్కగా ఇలా మగ్గనిస్తాం.
పసుపు ఉప్పు వేసాం కాబట్టి వెంటనే మగ్గిపోతుందండి. చూసారా, కూర కొంచెం కూడా కాలేదు. ఇదిగోండి ఆకు ఎంత ఉందండి, కోస్తే చాలా ఉన్నది కదా. చూసారా, వేసేసరికి కొంచెం కూడా కాలేదు. ఇంకా మగ్గితే ఇంకా తగ్గిపోయిద్దండి. మనం వచ్చేసి లిడ్డు పెట్టేసుకుందామండి. చక్కగా మగ్గిపోతుంది. ఒక పది నిమిషాల దాకా ఉంచుకుందాం, మగ్గిపోతుంది. ఇదిగోండి చక్కగా ఆ ఉన్న వాటర్ తోటే మగ్గిపోతుంది అనమాట. మనం పసుపు ఉప్పు వేసాం కదా, ఆ వాటర్ తోటే చక్కగా చూసారా, అలా వాటర్లో ఉడికితే ఆకంతా కూడా మెత్తగా అయిపోతుంది అన్నమాట. మంచి పచ్చదనం ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. మన దగ్గర కళ్ళ ముందు ఉండేదనమాట, కానీ మనం కనిపెట్టాం అనమాట అండి. ఇలా బాగా ఇంకా మగ్గనిచ్చుకుందామండి. అప్పుడు దాకా లిడ్డు పెట్టేసుకుని చక్కగా మగ్గనిచ్చుకుందాం. అలా వాటర్ కూడా వృధా కాకుండా ఉంచుకోండి, అలానే పెట్టేసుకోండి చక్కగా. ఇదిగోండి మగ్గిపోయింది. ఇలా చూసారా, చక్కగా మగ్గిపోయింది. మనం కొంచెం ఇలా గ్యాప్ పెట్టేసుకొని అందులో ఎగ్స్ కార్చుకుందాము. ఇలా రెండు నిమిషాలు ఉంచుకుందామండి. మొత్తం కూడా అది చక్కగా తయారవుతుంది కొంచెం కొంచెంగా. అన్నం అయితే పొంగు వచ్చేసిందండి. రెండు నిమిషాలు అలా పెట్టేసుకుందాం. ఇదిగోండి చక్కగా రెండు నిమిషాలు ఉంచాం కదా, దీన్ని ఈ రకంగా అనుకుందాం చక్కగా. ఇప్పుడు కారం కూడా వేసుకుందామండి. కావలసినంత వేసుకోండి. మామూలుగా కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి చూసారా, చక్కగా మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది.
గుమగుమలాడిపోతుందండి. మనం ఒట్టిదే ఫ్రై కాకుండా, ఓన్లీ ఒట్టితోటే ఫ్రై కాకుండా ఇలా రెండు ఎగ్స్ కనుక కార్చుకున్నాం అనుకోండి, మనకి తినటానికి కూడా నోటికి కొంచెం ఇంపితంగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, తినగలుగుతాం. అదే ఒట్టిదైతే తినలేకపోతే ఇలా వేసుకోండి. ఓకేనా? ఎంతో శ్రేష్టం. ఏదో విధంగా కడుపులోకి పోతే మనకెంతో ఆరోగ్యానికి మంచిదండి. మెయిన్ పెయిన్స్ అనేవి పోతాయండి. ఇప్పుడు అందరికీ ప్రతి వాళ్ళకి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ కదా, ఇవి వాడితే ఎంతో మంచిది. ఓకేనా? గ్యాస్ కట్టేసేసుకున్నాం, రెడీ అయిపోయింది. ఇదిగోండి బౌల్కు పెట్టేశాను. ఈ పూట మాకు మునగాకు ఫ్రై తోటి
కోడిగుడ్డు.
కోడిగుడ్డుతోటి లంచ్ అన్నమాట మా వారికి నాకు. చూసారా, చక్కగా ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. ఇలా మునగాకు వారానికి రెండు సార్లు అయినా సరే మునగాకు పప్పులో కానీ ఇలా ఫ్రై కానీ తయారు చేసుకొని కడుపులో పంపించేసి ఆరోగ్యంగా ఆనందంగా అందంగా ఉందాం. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి కదండి. చూసాం కదా, ఎంజాయ్ చేసాం కదా. అందంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే ఇలాంటి ఆరోగ్యకరమైన ఫుడ్లు మనం తిని హాయిగా ఉండాలండి. ఇక ఈ రోజుటి వీడియో ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.